ఆటో నడుపుతూ ఆశ్చర్యానికి గురిచేశారు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్ వద్ద జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల కార్యక్రమంలో విప్ ఆది శ్రీనివాస్, ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. తిప్పాపూర్ బస్టాండ్ నుండి రాజన్న ఆలయం వరకు ఆది శ్రీనివాస్ స్వయంగా ఆటో నడిపారు. అనంతరం కోరుట్ల బస్టాండ్ వద్ద మానవహారంలో పాల్గొని రోడ్డు భద్రతపైన ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వాహనదారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, auto union అధ్యక్షులు Chandragiri Srinivas, DTO Laxman, MVI Vamshidhar, depot manager CI Veeraprasad సిబ్బంది పాల్గొన్నారు.
ఎంవీఐ ఇన్స్పెక్టర్స్ ఆల్రెడీ చెప్పినారు మెయిన్ మెయిన్ ఎక్కడెక్కడ మనం ఫాల్ట్స్ చేస్తాము, ఎందుకు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని. మైనర్ డ్రైవింగ్, తాగి నడపడం, తెలిసి తెలియక కొంచెం తెలిసి నేర్చుకునే స్టేజెస్లో ఇష్టం వచ్చినట్టు నడిపేయడం, ఇంకా పర్ఫెక్ట్ కానిది. సో ఇట్లాంటివి ప్లీజ్ తగ్గించుకోండి. అది ఉంటే ఆటోమేటిక్గా రోడ్ యాక్సిడెంట్స్ అనేవి మోస్ట్ ఆఫ్ the reasons అవే ఉంటున్నాయి. సో అవి తగ్గించుకోండి. మెయిన్ నేను చెప్పదలుచుకున్నది.
కోసం ఎదురు చూస్తుందని చెప్పిన భావన, ఇంట్లో తమ భార్య పిల్లలు కూడా ఎదురు చూస్తుందని చెప్పిన భావనతోటి తిరిగి క్షేమంగా ఇంటికి చేరే విధంగా డ్రైవ్ చేసేటువంటి కార్యక్రమంలో కొన్ని నియమాలు పాటిస్తే, ఇంతకుముందు డిటిఓ గారు కానీ అసిస్టెంట్ గారు చెప్పిన దానిలో ఈరోజు సెల్ ఫోన్ మాట్లాడుతూ కానీ డ్రైవ్ చేస్తూ కొందరు సోప్ ప్యాకెట్లు చింపే క్రమంలో ఆచరణలోనే యాక్సిడెంట్ జరిగిన సందర్భం.